అందరికీ నమస్కారం అండి. Palleturlo Patnam Ammai ఛానల్కి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? మీరు బాగుంటే నేను బాగుంటాను. ఈరోజైతే వీడియోలోకి వెళ్దాం. ఈరోజైతే మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనేది చేసి చూపిపోతున్నానండి. అదేనండి ragi roti, దానికి కాంబినేషన్గా శనగపప్పుల పచ్చడి. ఎంత బాగుంటుందంటే ఆ పచ్చడి చాలా బాగుంటుంది. రొట్టికైతే ఇంకా బాగుంటుంది అనమాట. ఒట్టి రొట్టి కాకుండా ఇలా తింటే చాలా బాగుంటుంది. ఒక రొట్టె అనేది నాలుగు రొట్టెలు తినొచ్చు, అలా ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మునగాకుని దూసి పెట్టేసుకున్నాను. మునగాకైతే వేసేసుకోవాలి. అందులోకి సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. ఎర్రగడ్డలు సన్నగా తరుక్కుంది. ఒక ఎర్రగడ్డ మీడియం మీడియం సైజ్ ఎర్రగడ్డ తరిగేసాను అనమాట. అదైతే వేసేసుకోవాలన్నమాట. ఇంకా క్యారెట్ని తురిమి పెట్టుకున్నాను, అది కూడా వేసేస్తున్నాను. ఇంకా రాగిపిండి రాగిపిండి అనేది చిన్న గిన్నె ముక్కాలు గిన్నె తీసుకున్నాను, దాని అయితే వేసేస్తున్నానండి. వేసేసుకొని ఇందులోకి మనము తగినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసేసుకొని నీళ్ళు అనేవి అలా పోయకుండా కావాల్సినప్పుడు కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. చివరాఖరికి వచ్చేసరికి నీళ్ళు పోయకుండా నీళ్ళు జల్లుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలండి. అలా అయితేనే మనకి పెద్ద లడ్డు సైజులో వస్తుంది అనమాట. లేదంటే జారుడుగా వస్తే రొట్టె అనేది సరిగ్గా రాదు, విరిగిపోతుంది కూడా రొట్టి. కాబట్టి ఇలా అయితే కలుపుకోండి. నేనైతే ఇలా కలుపుతున్నాను చూడండి, ఏ విధంగా అయితే కలుపుతున్నాను. ఇలా అయితే కలిపేసాను కదా. ఈ విధంగా అయితే ఈ ఇలాగైతే మనం కలుపుకోవాలండి. కొంచెం మెత్తగా ఉండాలన్నమాట, మరీ గట్టిగా లేకుండా. ఇప్పుడైతే మనం ఈలోపు ప్యాన్ అయితే వేడి చేసుకోవాలండి. నేనైతే నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాను. మీరైతే మామూలు ఐరన్ ప్యాన్ ఉన్నా ఐరన్ ప్యాన్ తీసుకోండి. లైట్గా వేడి అయింది ఇప్పుడు ప్యాన్ అనేది. దాంట్లోకి పెద్ద లడ్డు సైజులో ఒక ముద్దనైతే తీసేసుకొని ప్యాన్ మీద పెట్టే పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకొని ఇంకో గిన్నెలో నీళ్ళు పెట్టుకొని మనం అద్దుతూ రొట్టెలాగా అయితే చేసుకోవాలి. చూపిస్తాను చూడండి. ఇలా గిన్నెలో నూ నీళ్ళు పెట్టేసుకొని అద్దుకుంటూ అయితే రొట్టెలాగా చేసేసుకోవాలన్నమాట. చేతులు కాలుతుంది అనే వాళ్ళకి ఒక టిప్ అయితే చెప్పానండి. ఖచ్చితంగా అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇలా అయితే రొట్టెలాగా చేసేసుకున్నాను. ఇదైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి మనమైతే ఓ ఓ వైపునైతే కాల్చుకోవాలన్నమాట. ఆయిల్ లేకుండా చేస్తున్నానండి. నాకు మా ఆయనకి, పాప వాళ్ళకైతే కొంచెం ఆయిల్ వేసి చేస్తాను అనమాట. ఆయిల్ వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. కానీ ఆయిల్ లెస్లో చేయాలి, ఆయిల్ లెస్లో తినాలి అనుకునే వాళ్ళు ఇలా చేసుకోండి. ఇంకైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తున్నాను. ఓ వైపు అయితే కాలనీయాలన్నమాట కాసేపు.
కొంతమంది కొన్ని రకాల కమెంట్లు చేస్తూ ఉంటారండి. వాటికి భయపడే కొంతమంది యూట్యూబ్ కూడా రారు. కాబట్టి అందరూ యూట్యూబ్కి రావాలంటే అంత మంచిగా ఉండాలన్నమాట. అదైతే అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఒకవైపు అయితే కాలిందండి, నెక్స్ట్ వైపు అయితే టర్న్ చేశాను అనమాట. ఇది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. రొట్టి పూర్తిగా కాలాలండి. ఫా ఫాస్ట్లో పెట్టేస్తే ఏమవుతుందంటే పైన వరకు కాలి లోపల కొంచెం పిండి పిండిగా అనిపిస్తుంది. నెక్స్ట్ అయితే అదే విధంగా ఉన్న పిండినంతా నేను రొట్టెలు చేసేసుకుంటున్నానండి. చెప్పాను కదా, రెండు రొట్టెల వరకు ఆయిల్ వేయలేదు. చిన్న రెండు రొట్టెలు మాత్రం పెద్ద పాపకి చిన్న పాపకి అన్నట్టు కొద్దిగా ఆయిల్ వేసి, అది కూడా కొద్దిగా అంటే కొన్ని డ్రాప్స్ ఆయిల్ వేసి రొట్టెని అనేది కాల్చాను అనమాట. ఈ విధంగా అయితే కాల్చుకున్నానండి అన్నీ. అప్పట్లో అవ్వ వాళ్ళు ఇదే తినేవాళ్ళంట, రాగి రొట్టెలు, సజ్జ రొట్టెలు, జొన్న రొట్టెలు. మేమైతే సజ్జ రొట్టె చేసుకుంటాం. మీకు ఎంతమందికి తెలుసండి సజ్జ రొట్టె చాలా కమ్మగా ఉంటుంది. ఆ రెసిపీని కూడా మీకు తొందరలో పరిచయం చేస్తానండి. ఇలా అయితే కాల్చేసుకున్నాం కదా, ఇంకైతే తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకొక రొట్టిని మీకు చేసి చూపిస్తున్నాను చూడండి. చేతిలో ఒత్తుకోలేని వాళ్ళు ఏం చేస్తారంటే చపాతీ కర్ర ఉంది కదా, దానికైతే కొంచెం వాటర్ అప్లై చేసేసి పిండిని కొంచెం పలచంగా తట్టేసి దాని తర్వాత దాని మీద అయితే ఇలా చపాతీ కర్రతో ఇలా ఇలా అన్నారంటే చాలండి, కొంచెం పలచంగా వస్తుంది అనమాట. కాకపోతే రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా రాదు. ఇంక ఇలాగైతే కాల్చేసుకున్నాను. ఉండే రొట్టెలన్నీ కాల్చేసుకొని దీనికైతే నేను కాంబినేషన్గా peanut chutney అనేది చేస్తున్నానండి, శనగపప్పుల పచ్చడి. దానికోసం అయితే నేను శనగపప్పుల్ని వేయించి తీసేసుకున్నాను, దోరగా వేయించుకున్నాను. పచ్చిమిరపకాయల్ని గ్యాస్ మీద పెట్టి కాల్చుకున్నాను. తెల్లగడ్డను కూడా అలానే కాల్చుకున్నానండి. జీలకర్ర వేయించుకున్నాను అనమాట. ఆయిల్ లేకుండా చట్నీ అనేది చేస్తున్నాను. ఇది డైటింగ్ చేసే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది కాబట్టి అందరూ ట్రై చేయండి. అందరూ కూడా తినొచ్చు. వారానికి రెండుసార్లు తిన్నా మంచిదే ఆయిల్లెస్ ఫుడ్స్ అనేవి. ఇంకా శనగపప్పులు, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు, వేయించుకున్న జీలకర్ర ఇవి వేసేసుకొని అందులోకి తగినంత ఉప్పు వేసేసుకొని మనమైతే ఫైన్ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి. ఫైన్ పేస్ట్ అంటే మరీ పేస్ట్ కాకుండా కొంచెం బరకగా కొంచెం బరకగా మనమైతే చేసుకోవాలి. లైట్ లైట్గా కొంచెం బరక బరకగా ఉంటేనే బాగుంటుంది. అంటే రోట్లో రుబ్బినలాగా ఉంటుంది అనమాట. మరీ ఎక్కువ పేస్ట్ చేస్తే కూడా కొంచెం బాగా అనిపించదు. ఇంకైతే కొంచెం బరక బరకగా నేనైతే పేస్ట్ చేసుకున్నాను. ఇలా అయితే చేసుకున్నాను చూడండి. వీటిలోకి తాలింపు కూడా పడలేదు, అంత టేస్ట్గా ఉంటుంది. కొంచెం స్పైసీనెస్గా చేసుకున్నాను. స్పైసీనెస్ వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోండి, పచ్చిమిరపకాయలు తక్కువ వేసుకోండి. ఇలా అయితే ragi roti చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెండింటి కాంబినేషన్ ఎంత బాగుంటుంది ఎంత బాగుంటుందంటే అసలు నేను చెప్పకూడదు. మీరే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కమెంట్ చేయండి. అంత బాగుంటుంది. ఒక ఒక రొట్టి తినాలనుకున్న వాళ్ళు నాలుగు రొట్టెలు తినగలుగుతారు ఈ చట్నీతో. అలా ఉంటుంది. మామూలుగా మనం ఒట్టి రొట్టెలే తింటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా చట్నీ కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్ కింద కూడా చాలా బాగుంటుంది. కాబట్టి మీరందరూ కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కమెంట్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వేరే లెవెల్గా ఉంది, చాలా బాగుంది. మీరందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.